Hi friends, welcome back to our channel Andhra Paris Queen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ Sree Raamanavami. అందరూ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు అనమాట. నేనైతే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఇంకా నేను నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే పెసరపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. సో పెసరపప్పు అయితే 3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని పెసరపప్పు అయితే వాటర్లో అయితే నేను ఇంకా నానబెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఈ నా వర్క్ అంతా ఫినిష్ అయ్యేలోపు ఈ పెసరపప్పు అయితే నానిపోతాయి కదా. ఫస్ట్ అయితే మనం వడపప్పు అవి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి శ్రీరామనవమికి నేనైతే ఇంకా వడపప్పు, పానకము అండ్ పచ్చి చలిమిడి అయితేనే ప్రిపేర్ చేశానమాట. సింపుల్ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశానమాట. హెవీ వర్క్ అయితే పెట్టుకోలేదన్నమాట. సో సింపుల్ నైవేద్యాలే కదా, ఎవరైనా శ్రీరామనవమికి ఇవే స్పెషల్స్ అయితే చేస్తారు. సో నేను కూడా ఇంకా ఈ నైవేద్యాలే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఎక్కువ హడావిడి అనేది లేకుండా. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుని పూజా మందిరం అయితే నేనైతే ఇంకా క్లీన్ చేసేసుకొని దేవుని పటాలకైతే బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే ఇంకా నేను దేవుని పూజా మందిరంలో అయితే ఈ పటాలు అయితే సర్దుకుంటున్నాను అనమాట. సో ఏ ఫెస్టివల్కైనా ముందు మనం దేవుణ్ణి అయితే అలంకరించుకోవాలన్నమాట. సో దేవుని పూజా మందిరం కూడా క్లీన్ చేసుకుంటే ఆ ఫెస్టివల్ మూడ్ అనేది ఇంట్లో అయితే కనిపిస్తూ ఉంటుంది కదా. సో నేను కూడా ఇంక ఇవన్నీ క్లీన్ అయితే చేసుకొని ఇంకా దేవుని పూజా మందిరం ఎదురైతే ఇంకా నాకు వచ్చిన చిన్న సింపుల్ ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. సో నాకైతే హెవీ ముగ్గులు రావన్నమాట. సో ఇంకా సింపుల్ ముగ్గు వేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుని పూజా సామాన్లు కూడా ఇంకా వాష్ అయితే చేసేసుకున్నాను. సో కొంచెం చింతపండు అండ్ సాల్ట్ వేసేసి మన దేవుని పూజా సామాన్లు అయితే వాష్ చేసుకుంటే చాలా అంటే చాలా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు యూజ్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. సో బాగా వస్తాయి అన్నమాట దేవుని పూజా సామాన్లు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పచ్చి చలిమిడి అయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఒక కప్పు బియ్య పిండి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పొడి బియ్య పిండి అనమాట. సో పొడి బియ్య పిండి నేను ఒక కప్పు అయితే తీసుకున్నాను. అండ్ ఎక్కువ ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫ్లేవర్ అయితే కూడా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ అని చెప్పేసి ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇంకా చలిమిడి ముద్ద అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చలిమిడి ముద్ద అయితే ప్రిపేర్ చేసుకుంటే అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా స్వీట్నెస్ చూసుకొని బెల్లం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో బెల్లం ఇలా నలకొట్టుకొని యాడ్ చేసుకుంటే బెల్లం అయితే తొందరగా అయితే కరిగిపోతుంది అనమాట. సో చలిమిడి అయితే మనకి గడ్డలు గడ్డలుగా అయితే లేకుండా ఉంటుంది, బెల్లము తగులకుండా ఉంటుందన్నమాట. సో నేను ఇంకా చలిమిడి కూడా ఇంకా ఇలా సింపుల్ వేలోనే ప్రిపేర్ చేసేసాను అనమాట. సో ఇది కూడా నేనైతే ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇంకా వడపప్పుకు అయితే నేను ఇంకా నానబెట్టేసుకున్నాను కదా పెసరపప్పు అండ్ చలిమిడి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పానకం కూడా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి పానకానికి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ అయితే మనం ఎంత క్వాంటిటీ అయితే సరిపోతుందో చూసుకొని ఆ వాటర్ తగినంత బెల్లం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇంకా
సో మనకి ఎంత స్వీట్నెస్ అయితే సరిపోతుందో అంత సరిపోయినంత బెల్లం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ బెల్లం అయితే మనం నలగొట్టుకుని యాడ్ చేసుకుంటే బెల్లం అయితే త్వరగా అయితే కరుగుతుందన్నమాట. సో నేను నలగొట్టాను అనమాట. సో ఇంకా అక్కడక్కడైతే గడ్డలు గడ్డలుగా ఉంది అనమాట బెల్లం అయితే. సో ఇదంతా కరిగేలోపు ఇంకా నేను గడప పూజ అయితే చేసుకుందామని చెప్పి గడపను పూజించుకోవాలి కదా, ఫెస్టివల్ అంటేనే మనం గడప పూజ అయితే చేసుకోవాలి. గుమ్మానికి మనం పూజ ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ గుమ్మానికి మనం పూలు అవి పెట్టి డెకరేట్ చేస్తే ఇంట్లో అయితే పాజిటివ్ ఎనర్జీ అయితే యాడ్ అవుతుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవ్వదన్నమాట ఇంట్లో. సో ఫ్రైడే సాటర్డే కూడా మనం ఇంట్లో గుమ్మానికి ఇలా పూజించుకోవడం వల్ల చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. సో ఇల్లు కూడా చాలా పచ్చగా కలకల్లాడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మీదేవి కూడా ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవిని కూడా మనం ఆహ్వానించినట్లు అనమాట ఇలా గుమ్మానికి మనం పూజించడం వల్ల. సో నేను ఇంక ఇక్కడైతే ఇంకా పసుపు అది రాసేసి ఇంకా గుమ్మాలకి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. సో నేను ఇంకా సింహద్వారం దగ్గర ఉన్న గుమ్మానికి అండ్ బెడ్రూమ్ దగ్గర ఉన్న గుమ్మానికి అయితే పసుపు అయితే రాసేసుకున్నాను. ఈ లోపు అయితే బెల్లం అయితే కరిగిపోయిందనమాట పానకానికి. ఇంకా మనం స్పైస్నెస్ అయితే చూసుకొని ఇంకా నేను మిరియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మిరియాల పొడి అండ్ ఇలాచీ పొడి అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఘాట్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి మిరియాల పొడి ఇంకా నేను చూసి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా లాస్ట్లో వచ్చేసి తులసి ఆకులు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో తులసి ఆకు అంత పవిత్రమైన ఆకు ఏది ఉండదు కాబట్టి తులసి ఆకులు ఇలా మనం పానకంలో వేయడం వల్ల మనం సమర్పించే నైవేద్యానికి పవిత్రత అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. సో నేను ఎంతో సింపుల్గా అయితే ఈ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. వడపప్పు, పానకము అండ్ పచ్చి చలిమిడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఏ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేయలేదన్నమాట. సో శ్రీరామనవమికి ఈ విధంగా అయితే నేను సింపుల్ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ మీరు కూడా ఎలాంటి నైవేద్యాలు, ఏం నైవేద్యాలు, ఏం స్పెషల్స్ చేశారో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే మాత్రం ఈ సింపుల్ నైవేద్యాలు అయితే చేశానన్నమాట. సో ఏ ఫెస్టివల్కైనా మనం గారె, పూర్ణం, పులిహోర, చక్కెర పొంగలి, పొంగలి ఇలా అనేక రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తాము. సో శ్రీరామనవమి స్పెషల్స్ ఏంటంటే మనకు ముందుగా గుర్తు వచ్చేది పానకము, వడపప్పు, చలిమిడి. సో ఇంతే కాబట్టి శ్రీరామనవమి అంటేనే పానకం, పానకం అంటేనే శ్రీరామనవమి గుర్తొస్తుంది కాబట్టి ఇయర్లీ వన్స్ కాబట్టి మనం పానకం కూడా చేసేది. సో పానకం అయితే కంపల్సరీగా అయితే చేస్తాం కదా. సో నేను ఈ నైవేద్యాలు అయితే ప్రిపేర్. సో శ్రీరాముడు కూడా ఎంతో ప్రీతిపాత్రమైన ఇష్టమైన నైవేద్యాలు ఏవైనా ఉన్నాయంటే వడపప్పు, పానకం, ఈ పచ్చి చలిమిడి అనమాట.
చేశానన్నమాట.
సో శ్రీరామనవమికి ఈ నైవేద్యాలే ఎందుకు ప్రిపేర్ చేస్తారో మీకు కనుక తెలిస్తే కామెంట్ అయితే చేయండి.
ఇంకా నేనైతే ఇంకా పూజ అయితే చేసేద్దాము అని చెప్పేసి పూజ కోసం ఇంకా నేను పూలు అయితే దేవుని పటాలకైతే అలంకరించుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఎక్కువ గులాబీ పూలతోనే డెకరేట్ అయితే చేస్తాను. ఇంకా గడపలకు కూడా ఈ విధంగా పసుపు రాసి బొట్లు పెట్టేసి గుమ్మాల దగ్గర ఈ పూలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను గంధం అభిషేకము, పంచదార అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట నాగమయ్య లింగానికి. సో నాగమయ్య లింగం ఇంట్లో ఉండడం వల్ల కూడా మనకి ఎలాంటి దోషాలు అనేవి లేకుండా ఉంటాయి, ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఇంకా పూజ అయితే ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పేసి ఇంకా పూజ కోసం నేను ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట కుందుల్లో. సో నేనైతే ఎప్పుడు నువ్వుల నూనెతోనే పూజ అయితే చేస్తానన్నమాట. సో కొంతమంది కొబ్బరి నూనె కూడా యూజ్ చేస్తారు కదా, కొబ్బరి నూనెతో చేయడం వల్ల కూడా చాలా అంటే చాలా లాభాలు అయితే ఉన్నాయి. నువ్వుల నూనెతో చేయడం వల్ల ఏంటంటే ఆయుర ఆరోగ్యాలు మనకి అందుతాయి అన్నమాట. సో కొబ్బరి నూనెతో చేయడం వల్ల మనసు ప్రశాంతత కోసం అయితే కొబ్బరి నూనెతో అయితే చేస్తామన్నమాట. సో నేను మా పాప అయితే ఇంక ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నామన్నమాట. సో ఫస్ట్ అయితే మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తెలియని వాళ్ళు ఏంటంటే అగరబత్తీలతో అయితే దేవుని కుందెల్లో మనం వేసిన ఒత్తులను అయితే వెలిగిస్తారు కదా. సో అలా కాకుండా మనం హారతి ఇచ్చే ప్లేట్లోనే ఇంకా నూనెతో తడిపిన ఒత్తి ఉంటుంది కదా, ఆ ఒత్తితో మనం దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మనం చేసిన పూజకు కూడా ఫలితం అయితే ఉంటుంది, ఇంకా మనం కోరిన కోరికలు కూడా తీరుతాయి అన్నమాట. సో మనం చేసే Pooja Vidhaanam బట్టి ఏ కోరికలైనా తీరుతాయి, మన చేసిన పూజకి ఫలితం అయితే ఉంటుంది.
సో తెలియని వాళ్ళు
ఎవరైనా ఉంటే పూజ అయితే ఈ విధంగా చేసుకోండి, మీరే మార్పు కనిపెడతారనమాట. సో చాలా అంటే చాలా మార్పు ఉంటుంది. సో అగ్గిపుల్లతో అయితే మనం దీపారాధన అయితే చేయకూడదు, అగ్గిపుల్లతో కానీ అగరబత్తీలతో కానీ వెలిగించకూడదు దీపారాధన. సో వత్తితోనే వెలిగించాలన్నమాట. సో నేనైతే ఇంకా ఈ విధంగానే చేస్తానన్నమాట. సో ఇంకా అగరబత్తీలు కూడా వెలిగించేసి ఆ దేవునికి ధూపం అయితే వేసామన్నమాట. సో నైవేద్యాలు కూడా నేను ఇంకా ఎదురైతే పెట్టేశానన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా కింద ప్లేట్లో పెట్టేసి తర్వాత ఏంటంటే నేను ఇంకా అమ్మవారి పటాల దగ్గర కూడా సమర్పించుకున్నాను అనమాట. సో నేను చేసిన పానకము, వడపప్పు, పచ్చి చలిమిడి ఇవైతే నేను ఇంకా దేవుని దగ్గర అయితే సమర్పించుకున్నాను. సో మా ఇంట్లో ఏంటంటే సీతారాముల పటం అయితే లేదనమాట. సో సీతారాముల పటము ఈసారి బయటికి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు ఏదైనా టెంపుల్ దగ్గర అని అనుకున్నాను. సో ఈ నెక్స్ట్ టైం Sree Raamanavami కల్లా శ్రీరాముని పటం అయితే ఇంట్లో అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఆ ముక్కోటి దేవుళ్ళలోనే శ్రీరాముని సీతాదేవిని చూసుకుంటూ తలుచుకొని ఆ సీతారాముల ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానన్నమాట. సో చూశారు కదా, నేను చేసిన నైవేద్యాలు కూడా దేవుని ముందైతే పెట్టి దండం అయితే పెట్టుకున్నామన్నమాట.
సో పూజ అయితే నేను ఇంకా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆదర్శ దంపతులు అంటే మనకి గుర్తుకు వచ్చేది కూడా ఆ సీతారాములే. సో భార్యాభర్తల మధ్య ఎంత అన్యోన్యం, ప్రేమ, నమ్మకం ఉంటే ఆ బంధాన్ని ఎవరూ విడతీయలేరు. భార్యాభర్తలు ఎలా ఉండాలి అనడానికి నిదర్శనమే ఆ సీతారాముల బంధం అన్నమాట.
శ్రీరామ్
రాముడు సముద్రం దాటి యుద్ధం చేయడానికి కారణం సీతమ్మ తల్లి మీద ఆయనకున్న ప్రేమే కాదు, సీతమ్మ తల్లి శ్రీరాముడి మీద పెట్టుకున్న నమ్మకం కూడా. అందుకే కంటే నమ్మకమే గొప్పది.
ప్రేమ
ఎందుకంటే ప్రేమ కంటే ముందుగా నమ్మకం ఏర్పడాలి. లేడి మీద ఆశపడ్డ సీతమ్మ శ్రీరాముడు విజయానికి కారణమైతే, శ్రీరాముడి మీద ఆశపడ్డ శూర్పణఖ రావణుడి మరణానికి కారణమయ్యింది. ఆశ అంటే కొన్నిసార్లు విజయము, మరి కొన్నిసార్లు మరణము. ఆకర్షణ విచక్షణను చంపేస్తుంది. బంగారు లేడీకి ఆకర్షించబడిన సీతమ్మకు అసలు బంగారు లేడీ ఉండదనే విచక్షణను కోల్పోవడం వల్లనే రామ చరణాలకు దూరమై రావణ చెరలో బందీ అయిపోయింది. సో ఇందులోని నీతి ఏంటంటే కంటికి నచ్చినవన్నీ కోరుకోవడం అంటే కష్టాలను కొని తెచ్చుకోవడం అనమాట.
పోయింది.
సో ఇంకా మేమైతే పూజ అంతా చేసేసుకున్న తర్వాత మేము ఇంకా రామాలయం అయితే మా ఇంటికి దగ్గరలో ఉందన్నమాట. సో రామాలయం టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి కళ్యాణం కూడా చూద్దాము, సీతారాముల కళ్యాణం చూద్దాము అని చెప్పేసి అయితే మేము రామాలయం టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో Sree Raamanavami అవడం వల్ల ఇంకా ఫుల్ రష్గా అయితే ఉన్నారనమాట. టెంపుల్లో చాలా అయితే క్రౌడ్ ఉంది. అండ్ సీతారాముల కళ్యాణం చూడడానికి కూడా చాలామంది భక్తులు అయితే వచ్చారు. అండ్ టెంపుల్ కూడా చాలా బాగా అయితే డెకరేట్ అయితే చేశారనమాట.
సో ఇంక మేము టెంపుల్లోకి
సో అయితే వెళ్ళిపోయి ఇంకా ఆ శ్రీరామచంద్రమూర్తిని అయితే దర్శించుకున్నామన్నమాట. సో చాలా అంటే చాలా బాగా అయితే డెకరేట్ చేశారు అండ్ చాలా బాగా అలంకరించారు. శ్రీరాముణ్ణి, సీతాదేవిని, లక్ష్మయ్య స్వామిని, లక్ష్మణుణ్ణి, సో ఆంజనేయ స్వామిని అందరిని అయితే బాగా అయితే అలంకరించారనమాట. సో చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగా అయితే అలంకరించారనమాట. సో మీరు కూడా దర్శించుకోండి. చాలా అంటే చాలా పవిత్రమైన దేవుడు అనమాట. సో మనం ఏది కోరుకున్నా తప్పకుండా అయితే నెరవేరుతుంది. సో ఫస్ట్ టైం అయితే నేను మా మ్యారేజ్ అప్పుడైతే వచ్చానన్నమాట. సో ఈ టెంపుల్కి వచ్చి మేము ఈ రాముల వారిని దర్శించుకున్న తర్వాత మా మ్యారేజ్ అయితే జరిగిందనమాట. సో ఇంకా నాకైతే అదొక స్వీట్ మెమొరీ అనమాట. ఈ టెంపుల్లోనే ఇంకా సాయిబాబాను కూడా ఉంటారనమాట. సో ఇంకా మేము ప్రదక్షిణలు అయితే చేసుకొని ఇక్కడ లింగాలకైతే వాటర్ అయితే పోస్తున్నారనమాట. సో ఇలా లింగం మీద వాటర్ అయితే పోస్తే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. సో ఇక్కడ ప్రాముఖ్యత అండ్ ఇక్కడ స్పెషల్ అనమాట, ఈ టెంపుల్ విశిష్టత అనమాట. సో ఇక్కడ వచ్చేసి నాగమయ్య స్వామి ఇంకా వినాయకుడు అందరూ అయితే ఉన్నారనమాట. సో మేము ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకున్న తర్వాత ఇంకా పానకం అయితే ఇస్తున్నారు టెంపుల్ని. ఇంకా పానకం తీసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి బయట అయితే స్టేజ్ అయితే కట్టేసి ఇంకా పందిరి అయితే వేశారనమాట. సో కళ్యాణం అంటే తప్పనిసరిగా పందిరి అయితే ఉండాలి కదా. సో ఇంకా మేమైతే ఆ సీతారాముల కళ్యాణం అయితే చూద్దామని చెప్పేసి వచ్చాము. సో మీరు కూడా చూసేయండి.
సో శ్రీరామనవమికి భద్రాచలం వెళ్ళి దర్శించుకోలేని వారు మన ఇంటి దగ్గరలోనే ఉన్న టెంపుల్స్కి వెళ్ళి ఆ సీతారాముల కళ్యాణం చూడడం కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి సీతారాములకి అయితే కళ్యాణం అయితే జరిగిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి తలంబ్రాలు అయితే పోయడానికి అయితే అందరూ దండం అయితే పెట్టుకుంటున్నారు. అండ్ మేమైతే ఇంకా సీతారాముల కళ్యాణం అయితే చూసేసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసామన్నమాట. సో ఫీల్ అయితే మాత్రం మన ఇంట్లో మ్యారేజ్ అయితే ఎలా ఉంటుందో ఆ ఫీల్ అయితే మాత్రం ఉందన్నమాట. సో భోజనాలు కూడా చాలా అంటే చాలా బాగా చేశారనమాట, చాలా బాగున్నాయి. సో ఈ శ్రీరామనవమికి మేము వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడడం కూడా మా మనసుకు చాలా హాయి అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది, చాలా లక్ అనే చెప్పుకోవాలన్నమాట. సో మన దగ్గరలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళి సీతారాముల కళ్యాణం చూడడం కూడా ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. సో సీతారాముల కళ్యాణము అయిన తర్వాత అక్షింతలు ఇస్తారు కదా, ఆ అక్షింతలు మన శిరస్సుపై వేసుకోవడం వల్ల సకల సంపదలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు అయితే మనకి ఆ శ్రీరాముడు అయితే మనకి ప్రసాదిస్తారనమాట. అండ్ ఇంకేంటంటే వివాహం కాని వారికి కూడా వివాహం అయితే అవుతుందంట. సో అది ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం కదా. సో మేమున్న ప్లేస్లో ఏంటంటే Chaluva Pandhillu అనేవి వేస్తారనమాట. సో మా టౌన్లో ఏంటంటే శ్రీరాముని టెంపుల్ అయితే ఉందన్నమాట. సో ఇంకా అక్కడ నుంచి ఆ టెంపుల్ దగ్గర నుంచి టౌన్ అంతా అయితే వేస్తారనమాట ఇలా పందిళ్ళు. సో మేమైతే ఇంకా ఫస్ట్ డే అయితే వెళ్దాం అనుకున్నాము. సో వెళ్ళలేదు. ఫస్ట్ డే అయితే అయ్యండి ఇంకా బాగా అయితే చేస్తారనమాట. సో లైటింగ్ అదంతా వేసి ఇంకా సీతారాముల విగ్రహాలు పెట్టి సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తారు. సో మేమైతే ఇంకా ఫోర్త్ డే అయితే వెళ్ళాము. మినిమం 3 డేస్ అయితే బాగా చేస్తారంట. సో చిన్నపిల్లల బొమ్మల కాడ నుంచి అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక సంబరం అయితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుందన్నమాట. సో చాలా బాగా అయితే చేస్తారు. సో మేము చిన్నప్పుడు కూడా వెళ్ళే వాళ్ళము. సో అప్పటి రోజుల్లో ఏంటంటే బైక్స్ అయితే లేవు కదా. సో మేమైతే మాది వేరే ఊరు అనమాట. సో సైకిల్ మీద వచ్చేవాళ్ళం అనమాట. మా అమ్మ, మా నాన్న, నేను, మా అన్నయ్య నలుగురము సైకిల్ మీద వచ్చి ఆ సీతారాముల కళ్యాణం అయితే చూసుకొని ఇంకా డ్రమ్స్కి అయితే పానకం అయితే పోసి ఉంచుతారండి. ఐస్ వేసి ఇంకా వాటిలో గ్లాసెస్తో అయితే ఇస్తారనమాట. సో అవి అయితే తాగి ఇంకా మేము చిన్నపిల్లలు అంటే ఇంకేం కోరుకుంటారండి, బొమ్మలు మించి అంతకు మించి ఏం కోరుకోరు కాబట్టి ఇంకా మా నాన్న మా అమ్మ అయితే మాకు మేము కోరుకున్న బొమ్మలు అయితే ఇప్పించేవారు.
సో ఇంకా మేము
మేము నచ్చిన బొమ్మలు అయితే కొనుక్కొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో జ్యువెలరీ సెట్స్ అన్నీ అయితే పెడతారనమాట ఈ పందిళ్ళలో. సో మనం చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటే మనసుకు ఎంతో హాయిగా ఉంటుంది. అవి ఒక తీపి జ్ఞాపకాలు అనమాట. సో ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే చైల్డ్ మెమోరీస్ అయితే ఉంటాయి కదా. సో ఇప్పటి రోజుల్లో పిల్లలు అంటే ఇంకా సెల్ ఫోన్స్కి అయితే ఎడిక్ట్ అయిపోతున్నారు. పిల్లలకి సెల్ ఫోన్ ఎంత దూరం పెడితే అంత మంచిదన్నమాట. సో వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలాంటి ప్లేసెస్కి తీసుకురావడం వల్ల కూడా వాళ్ళు కొన్ని తెలుసుకుని విషయాలు కూడా తెలుసుకుంటారు.
సో పిల్లలతో ఏంటంటే
మనం ఫ్రెండ్లీగా మూవ్ అవుతేనే వాళ్ళు మనతో ఏ విషయమైనా షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తారనమాట. అలా కాకుండా భయం భక్తులతో పెంచాలని చూస్తే వాళ్ళు ఏ విషయమైనా మన దగ్గర దాయాలని చూస్తారు. సో నేనైతే మాత్రం మా పిల్లలతో చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటానన్నమాట. సో ఇంకా మేము నచ్చిన ఐటమ్స్ అయితే ఇంకా తీసుకున్నామన్నమాట. సో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. సో ఇంకా ఈ విధంగా అయితే పందిళ్ళు అయితే వేస్తారనమాట. సో చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సమ్మర్ టైంలో కూడా ఈ పందిర్లలో వెళ్ళడం కూడా, ఎండలో ఎక్కువ ఉండలేని వాళ్ళు కూడా ఈ పందిర్లలో వెళ్తే చాలా చల్లగా ఉంటుంది కదా. సో మనసుకు కూడా చాలా హాయిగా ఉంటుంది. సో మా Sree Raamanavami పండుగ అయితే ఈ విధంగా అయితే జరిగింది. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching. Bye bye.